ప్రైజ్ లార్డ్ అందరికీ. రండి వాక్యంలోకి వెళ్దాం. లూకా 16 చాప్టర్ వర్స్ 9, నేను 25, 26 నేను చదువుతాను. अब्राहम ने कहा, समन करके तू अपने जीवन भर अच्छी वस्तुएं पा चुका है, वैसे ही लाजर बुरी, परंतु अब ये शांति पा रहा है और तू तड़फ रहा है। చదవబడిన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। पढ़े गए वचन पे आशीष करे, हमसे बात करे, हमारी कमी घटियों को पूरा करे प्रभु जी। और जो वचन प्रभु जी सुने वो आशीष पा सके, इंकरेज हो सके, प्रभु यीशु मसीह को जान सके प्रभु जी। इस विषय में प्रभु जी आप ही सहायता और मदद करें प्रभु जी। मैं भी अपनी बुद्धि और ज्ञान के साथ नहीं, पवित्र आत्मा से भर के इस वचन को सुना सकूं प्रभु जी। आप मेरी भी सहायता और मदद करें। प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। లూకా 16 చాప్టర్ వర్స్ 19 నుంచి 30 వరకు మనము ధ్యానం చేయబోతున్నాం. లూకా 16:19 నుంచి 30 వరకు మనం ధ్యానం చేయబోతున్నాం. కానీ నా దగ్గర సమయం చాలా తక్కువ ఉంది, అందుకే లూకా 16:25 ఇంకా 26 నేను చదివినాను. కానీ మీరు మొత్తం అధ్యాయం మొత్తం చూసుకోవచ్చు. ఈరోజు మనము 25, 26 వచనంని మనము ధ్యానం చేయబోతున్నాం. పోయిన వారం కూడా మనము ఈ వాక్యంని మనము చూసినాము. ఈ వారం కూడా మనము ఇదే వాక్యంని మనము చూస్తాం. ఇక్కడ అబ్రహాము ధనవంతుడితో చెప్తూ ఉన్నాడు, చూడు, నీ జీవిత కాలమంతా బతుకున్నంత రోజులు అంత సుఖం చూసుకుంటూ వచ్చినావు, అందుకే ఇప్పుడు నువ్వు నరకంలో ఉన్నావు. కానీ లాజర్ కూడా ఆయన జీవితకాలం అంతా దుఃఖం, బాధ ఇవన్నీ చూసుకుంటూ వచ్చిండు, అందుకే ఇప్పుడు విశ్రాంతిలో ఉన్నాడు అని అబ్రహాము ఆ ధనవంతుడికి చెప్తూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం పోయిన వారం కూడా ఇదే వాక్యంని మనం ధ్యానం చేసినాం. ఒక ధనవంతుడిని చూసినాం, తర్వాత లాజర్ని కూడా చూసినాం. ధనవంతుడు ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉన్నాడు. లాజర్ కష్టంలో, బాధల్లో, ఆరోగ్యం బాగలేక అలా ఆయన జీవిస్తున్నాడు. ఆయనకు తినడానికి కూడా ఏం లేకుండా ఉంటున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం చూస్తున్నాం లాజర్ ఇంకా ధనవంతుడు ఇద్దరు చనిపోయినారు ఒకటే రోజు. కానీ మనం వాక్యం మనకి చెప్తుంది, లాజర్ చనిపోయినప్పుడంట దూతలు వచ్చినారు. దూతలు వచ్చి అబ్రహాం సన్నిధికి తీసుకొని వెళ్ళినారు. అక్కడ ఆయన విశ్రాంతిలో ఉన్నాడు లాజరు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అదే రీతిగా ధనవంతుడు కూడా చనిపోయినాడు. కానీ ధనవంతుడు చనిపోయినప్పుడు ఎంత చాలా గొప్పోడు కదా. కానీ అన్ని రీతిగా అన్ని ఎలా అయితే ఒక వ్యక్తి చనిపోతారో, ఏదైతే చేయాలా పనులు అవన్నీ చేసినారు. తర్వాత ఆయనని పాత పెట్టినారు. కానీ మనం చూస్తాం, తర్వాత మనం వాక్యంలో మనం చూస్తాం, ఈ ధనవంతుడేమో నరకంలో ఉన్నాడు. ఎలాంటి నరకంలో ఉన్నాడు అంటే వాక్యం చెప్తుంది మనకి, అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ ఏడుపు, బాధ, దుఃఖం తప్ప ఏది కూడా ఉండదు. కానీ అదే టైంలో కూడా లాజర్ కూడా చనిపోయినాడు. కానీ లాజర్ ఏమో అబ్రహాం దగ్గర ఉన్నాడు, విశ్రాంతిలో ఉన్నాడు. చనిపోయిన తర్వాత విశ్రాంతి తీసుకున్నాడు. కానీ బతుకున్నంత కాలము దుఃఖం, బాధనే చూసుకుంటూ వచ్చినాడు. కానీ అదే ధనవంతుడేమో జీవితకాలం అంతా సుఖంని అనుభవిస్తూ వచ్చినాడు. ఏం కావాలా అది కోరుకుంటా, అదేమో కొనుక్కుంటా వచ్చినాడు. కానీ చనిపోయిన తర్వాత అగ్నిలో మండుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనం జీవితకాలం అంతా ఈ లోకంలోనే ఉంటాం, ఈ లోకంలోనే బతుకుతాం. కానీ ఏదో ఒక రోజు మనము చనిపోతాం. ఈ చనిపోయిన తర్వాత మనము ఎక్కడ పోతాం? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యం మనకి చెప్తుంది రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి ఏమో పరలోకం, మరి ఒకటి పాతాళం. పరలోకంలో పోతే దేవుని సన్నిధిలో ఉంటాము, విశ్రాంతి తీసుకుంటాము. కానీ అదే కానీ మనం దేవునికి వ్యతిరేకంగా నడుస్తుంటే, పాపాలు చేస్తూ ఉంటే, మనం ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తుంటే చనిపోయిన తర్వాత మనము నరకానికి వెళ్తాం. ఆ నరకంలో ఎలా ఉంటుంది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, లాజర్ ధనవంతులు ఇద్దరు చనిపోయినారు. కానీ ఇద్దరికి ఇద్దరు, ఒకలేమో పరలోకానికి వెళ్ళిపోయినాడు, ధనవంతుడేమో నరకానికి వెళ్ళిపోయినాడు. అక్కడి నుంచి బాధపడుతూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, చెప్తున్నాడు అబ్రహాంకి చెప్తున్నాడు, అబ్రహాం ఒక్కసారి లాజర్ని జర పంపియవా, ఒక్కసారి నాకు నీళ్ళన తాగిపిస్తాడు, ఒక ఏళ్ళన ఇట్లా పెట్టి నన్ను ఒక చుక్కనే ఇస్తాడు అని ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు ధనవంతుడు. కానీ అబ్రహాం చెప్తున్నాడు, చూడు, నువ్వు బతుకున్నంత కాలం నువ్వు ఎన్ని రోజులైతే జీవించినావు అన్ని రోజులేమో నీ ఇష్టం వచ్చినట్టుగా జీవించినావు, సుఖంతో ఉన్నావు, ఎప్పుడు ఏం కేర్ చేయలేదు. అందుకే నువ్వు ఇప్పుడు నరకంలో ఉన్నావు, కష్టపడుతూ ఉన్నావు. కానీ లాజర్ బతుకున్నంత కాలము ఏం సుఖం లేదు ఆయన జీవితంలో. అందుకే ఆయన ఇప్పుడు సుఖంని అనుభవిస్తూ ఉన్నాడు. ఆయన మన ఇద్దరి మధ్యలో నేను ఇక్కడి నుంచి నీళ్ళు తీసుకుపోయిలా, లాజర్ ఏమో నీకు ఇయ్యలేడు. ఎందుకంటే నీ మధ్యలో మా మధ్యలో ఒకటి ఏముంది, పెద్ద లోయ ఉంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అబ్రహాం చెప్తున్నాడు, ఈ పెద్ద లోయని దాటి ఎవ్వరు స్వర్గానికి పోలే, స్వర్గాన్ని నుంచి నరకానికి పోలే, నరకం నుంచి స్వర్గానికి రాలేరు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే మధ్యలో లోయ ఉంది. మనం నరకంలో కాలుతుంది కాలుతుంది, ప్రభా నాకు క్షమించు, నేను స్వర్గానికి వెళ్ళిపోతాను, క్షమాపణ అడుగుతాను అంటే ఆ రోజు కుదరదు. అన్నీ డిసైడ్ చేసుకోవాల్సింది ఈ లోకంలోనే, ఈ బతుకున్నంత వరకే మనము సరి చేసుకోవాలా. ఈ జీవితం దేవుడు మనకి ఇచ్చిండు అంటే మనకి సరి చేసుకోవడానికి ఇచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం చూస్తున్నాం, ధనవంతుడు నరకంలో ఉన్నాడు. ధనవంతుడు నరకంలో ఎందుకు ఉన్నాడు? ధనవంతుడు ఏం పాపం చేసిండు, ఏమి హత్యలు చేసిండా, ఏం చేసిండా, ఇవన్నీ మనకి రాయబడలేదు. కానీ ధనవంతుడు ఆయన సుఖంతో జీవించినాడు. సుఖంతో అంటే ఎప్పుడు దేవుణ్ణి గుర్తు చేసుకోలేదు, ఎప్పుడు ప్రార్థన చేసుకోలేదు, ఎప్పుడు బైబిల్ చదువుకోలేదు, ఎప్పుడు దేవుని మందిరానికి రాలేదు, ఎప్పుడు ఒకరికి సహాయం చేయాలని కూడా ఆలోచన రాలేదు. ఎందుకంటే చాలా ధనవంతుడు. ఎంత ధనవంతుడు అంటే ఆ బాధ అనేది అసలు ఈ లోకంలో ఆయనది ఎలా ఉంటుంది కూడా ఆయనకి అస్సలు తెలియదు. ఈ బాధనే ఆయనకి తెలియదు అంటే ఇంకొకరిని ఎట్లా అర్థం చేసుకుంటాడు? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతుడు ఆయన జీవిత కాలం అంతా ఏ బట్టలు వేసుకోవాలని అనుకున్నాడు అలాంటి బట్టల్ని కొనుక్కున్నాడు. ఏది నాకు కావాలా అని అనుకున్నాడు అది ఆయన కొనుక్కున్నాడు. నేను ఎక్కడ పోవాలా, ఎలా ఉండాలా అని, ఎలా జీవించాలని అనుకున్నాడు అట్లా ఇష్టం వచ్చినట్టుగా ఆయన జీవిస్తూనే ఉన్నాడు. కానీ ఏ రోజు కూడా నాకు సృష్టికర్త ఒకడున్నాడు, నన్ను సృష్టించిన దేవుడు ఉన్నాడు అని గుర్తు చేసుకోలేదు. ఎప్పుడు ప్రార్థన చేయలేదు, ఎప్పుడు దేవుని సన్నిధికి పోలేదు. ఎందుకంటే అనుకున్నాడు, నా దగ్గర అన్ని ధనము ఉంది, నాకేది కూడా అవసరం లేదు, నేను నా ఇష్టం వచ్చినట్టుగా నేను జీవించొచ్చు అని. కానీ ఒకరోజు వచ్చింది, చనిపోయినాడు, ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయినాడు. ఆయన అనుకున్నాడేమో, ఎట్లా అయితే నేను ఈ లోకంలో బతుకున్నంత కాలము ఎట్లా సుఖంగా జీవించినాను, చనిపోయిన తర్వాత కూడా అలాగే జీవిస్తానేమో, విశ్రాంతిలో ఉంటానేమో అనుకున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యం మనకి చెప్తుంది, ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు, దేవుణ్ణి గుర్తు చేసుకోలేదు. అందుకే ఆయన చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోయినాడు. ఆడేమో వాక్యంలో రాయబడింది, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ నరకంలో ఉండి ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. అబ్రహాంకి చెప్తున్నాడు, కొంచెం లాజర్ని పంపియవా, ఒక చుక్క నీళ్ళు ముంచి నాకు కనీసం నా నాలుక మీదైనా వేస్తే నేను నాలుకన తడుపుకుంటాను అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, చనిపోయిన తర్వాత మనకి అవకాశం ఉండదు. చనిపోయిన తర్వాత మళ్ళీ మార్మన్సు మనం పొందలేము. ఏదైనా చేసేది ఉంటే ఈ జీవితంలోనే మనం చేయాలా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ధనవంతుడు నరకానికి ఎందుకు వెళ్ళిపోయినాడు అంటే ఆయన దగ్గర ఎంత ధనం ఉంది అంటే ఎప్పుడు కూడా ఆలోచించలే, గర్వంతో జీవించిండు.
నా దగ్గర అన్నీ ఉన్నాయి, నాకేం అవసరం లేదు అని దేవునికి కూడా టైం ఇవ్వకుండా జీవించిండు. ఒకవేళ నువ్వు కూడా ధనవంతునివా? మీరు కూడా ధనవంతులా? దేవుడు మీకు చాలా ధనం ఇచ్చిండా? మీరు కూడా సుఖంని అనుభవిస్తున్నారా? చాలా మంచిది. కానీ ఒకవేళ మీరు దేవుణ్ణి మర్చిపోయినారా? ప్రార్థన చేసుకోలేకపోతున్నారా? బైబిల్ చదవలేకపోతున్నారా? సండే సండే చర్చికి వెళ్ళలేకపోతున్నారా? దేవునికి కొంచెం టైం కూడా మీరు ఇవ్వలేకపోతున్నారు అంటే ఈరోజు రాత్రి దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతుని దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ చనిపోయినాడు, నరకానికి వెళ్ళిపోయినాడు. ఇష్టం వచ్చినట్టుగా జీవించి నరకానికి వెళ్ళిపోయినాడు. ఈ లోకంలో జీవిత కాలం అంతా సుఖంని అనుభవించినాడు, చనిపోయిన తర్వాత నరకంలో ఏడుస్తూ ఉన్నాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు అక్కడ. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ మనం చూస్తాము లాజర్ కూడా చనిపోయినాడు. కానీ లాజర్ చనిపోయినాడు, కానీ ఆయన దేవుని సన్నిధిలో ఉన్నాడు, విశ్రాంతిలో ఉన్నాడు, నిత్య జీవితానికి వారసుడు అయిపోయినాడు. ఎలా వారసుడు అయిపోయినాడు అంటే కష్టం, బాధ, దుఃఖం చూసిండు. ఈ కష్టం, బాధ ఎప్పుడైతే మనిషికి ఉంటుందో, ఆయన జీవితంలో ఉంటుందో, అప్పుడే వాళ్ళు ఎప్పుడు దేవుని దగ్గర ఉంటాడు, దేవునికి అత్తుకొనే ఉంటారు, దేవుని దగ్గర దేవుణ్ణి గుర్తు చేసుకుంటారు, అరే మన సృష్టికర్త దేవుడు ఉన్నాడు కదా అని. ఏది కావాలని దేవుణ్ణే వాళ్ళు అడుగుతారు, దేవునికి ఎక్కువ టైం ఇస్తారు. కష్టం, బాధ, దుఃఖంలో ఉన్న వ్యక్తియే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కొన్నిసార్లు మనం అడుగుతాం, ప్రభా నాకు ధనమి, ప్రభా ఇల్లు, ప్రభా కారి, ప్రభా నా జీవితంని హాయి చెయ్యి అని అనుకుంటాం. కానీ దేవుడు మన ప్రార్థనని వింటాడు, అన్నీ ఇచ్చేస్తాడు మనకి చాలా అనుకూలంగా అన్నీ ఇచ్చేస్తాడు. కానీ కొన్నిసార్లు అన్నీ తీసుకున్న తర్వాత మనం దేవుణ్ణే మర్చిపోతాం. అందుకే మనం ప్రార్థన ఎలా అయి ఉండాలా అంటే, ప్రభా నాకు ఏం అవసరమో అది మాత్రమే అని నాకు అన్నీ అడుగుతూ ఉండాలా. ఎందుకంటే అన్నీ పొందుకొని, సుఖంని పొందుకొని చనిపోయిన తర్వాత నరకంలో కాలవడం కంటే ఈ లోకంలో మనకి ఏది అవసరం ఉన్నాయి అదే అడిగి దేవుని దగ్గర నుంచి తీసుకొని పరలోకంలో పోవడమే మేలు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం అనుకుంటాం ఈ లోకంలో నాకు ధనం ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి, నాకు ఎవ్వరు అవసరం లేదు, మనుషులు అవసరం లేదు, దేవుడు అవసరం లేదు అని మనం అనుకుంటాం. ఒకరికి కేర్ చేయం, ఒకరికి మర్యాద అయ్యాం, మన ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తాం. కానీ ఒకరోజు ఈ లోకంని వదిలేసి, ప్రాణాన్ని వదిలేసి వెళ్ళిపోతావు. కానీ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వెళ్తావు. ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తే నరకానికి అగ్ని ఆరదు, పురుగు చావదు.
దేవుడు నీకు అక్కడి నుంచి కాపాడడానికి ఈ లోకానికి వచ్చిండు. నీకోసం నా కోసం ఆయన రక్తాన్ని ఖర్చిండు, ప్రాణాన్ని ఇచ్చిండు. ఎందుకంటే నీకు నాకు నిత్య జీవితానికి వారసుడు చేయడానికి. లాజర్ ఈ లోకంలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు, ఏది కూడా సమృద్ధిగా లేదు ఆయన దగ్గర. అందుకే ప్రతి క్షణం దేవుణ్ణి గుర్తు చేసుకున్నాడు, అడుగడుగునా దేవుణ్ణి గుర్తు చేసుకున్నాడు. అందుకే చనిపోయిన తర్వాత విశ్రాంతి పొందుకున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కొన్నిసార్లు మనం అనుకుంటాం మన జీవితంలో కష్టం, బాధ, దుఃఖం ఉంది, ఏది సరిగా లేదు, దేవుడు మనకి ఇట్లా పెట్టిండేంది అని అనుకుంటాం. కానీ ఇదే మంచిది ఒక రకంగా. ఎందుకంటే చనిపోయిన తర్వాత మనము విశ్రాంతిలోకి వెళ్తాం. ఎందుకంటే కష్టం, దుఃఖం మనిషికి ఉంటేనే దేవుణ్ణి గుర్తు చేసుకుంటారు, ప్రార్థన చేస్తారు, దేవునికి సమయంని ఇస్తారు, బైబిల్ చదువుకుంటారు, దేవుని మందిరానికి వస్తారు, దేవుణ్ణి ఎక్కువ వాక్యంని వాళ్ళు చదువుకుంటారు. ఎందుకంటే కష్టంలో, బాధల్లో, దుఃఖంలో ఉన్నప్పుడే దేవుడు మనకి గుర్తుకొస్తాడు. కానీ అదే కానీ మనం సుఖంలో ఉన్నామనుకో, సుఖంలో అంత అనుభవిస్తే బ్యాంక్ బ్యాలెన్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి అనుకో, అప్పుడు మనకి దేవుడు గుర్తుకి రాదు. ధనవంతుని దగ్గర ఎంత ధనం ఉంది అంటే దేవుడు గుర్తుకి రాలేదు, వాక్యం గుర్తుకి రాలేదు, దేవుని మందిరం గుర్తుకి రాలేదు, ప్రార్థన చేసుకోవాలని గుర్తుకి రాలేదు. చనిపోయినాడు, నరకానికి వెళ్ళిపోయినాడు. లాజరు దగ్గర ఏం లేదు, సుఖం లేదు, డబ్బు లేదు, ఆరోగ్యం లేదు, ఏది లేదు. అందుకే ప్రతి క్షణం దేవుణ్ణి గుర్తు చేసుకున్నాడు, దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాడు, ఆయన జీవితంని సరి చేసుకున్నాడు. చనిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి తీసుకొని వెళ్ళిపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ అబ్రహాం చెప్తున్నాడు ధనవంతునికి, నరకం నుంచి ఏడుస్తుంటే, బాధపడుతుంటే అబ్రహాం చెప్తున్నాడు, ఇక్కడి నుంచి ఎవ్వరు నీకు సాయం చేయడానికి ఎవ్వరు నరకానికి రాలేరు. నువ్వు కూడా నీకు అక్కడ కాలుతుంది అని నువ్వు కూడా స్వర్గానికి రాలేవు. ఎందుకంటే మధ్యలో ఒక లోయ ఉంది, పెద్ద లోయ. అది దాటి ఎవ్వరు అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ పోలేరు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం ఏదైనా మనము స్వర్గానికి పోతామా నరకానికి పోవాల్సింది డిసైడ్ చేసేది మన జీవితమే. మనం ఇష్టం వచ్చినట్టుగా మనం జీవిస్తే, ధనవంతుల్లాగా జీవిస్తే, చనిపోతే ఒకరోజు నరకానికి పోతాం. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒకవేళ మనం దేవుణ్ణి గుర్తు చేసుకుంటే, ఆయన రక్తంతో కడగబడి ఉంటే, మన పాపాలు కూడా క్షమించబడి ఉంటే, బైబిల్ చదువుతుంటే, ప్రార్థన చేస్తుంటే, దేవునికి సమయం ఇస్తుంటే, ఒకరోజు మనం ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతే దేవదూతలు వస్తారు, తీసుకొని వెళ్ళిపోతారు, విశ్రాంతిలోకి తీసుకుపోతారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడ వెళ్తావు?
మన జీవితమే డిసైడ్ చేసేది మనము ఎక్కడికి వెళ్తాము. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.